Hello everyone, welcome to our channel. నిమ్మకాయ పచ్చడి తయారీ విధానం. బాగా పండిన నిమ్మకాయలు తీసుకుని ఒక 20 కాయల్ని కట్ చేసి ముక్కలుగా 20 నిమ్మకాయలు కట్ చేసుకోండి. 20 నిమ్మకాయలు రసం తీసుకోండి. నిమ్మకాయల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. నిమ్మ పులుసుని ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు మీరు గాజు సీసాలు కావాలన్నా లేదా ప్లాస్టిక్ బాక్స్ అయినా పెట్టుకోవచ్చండి. ఇలా ప్లాస్టిక్ బాక్సు ఒకటి తీసుకొని ఇందులో కట్ చేసిన నిమ్మకాయ ముక్కల్ని వేసుకోండి. ఇప్పుడు ముందుగా తీసుకున్న నిమ్మ రసాన్ని కూడా వేసుకోండి. అలాగే కల్లు ఉప్పుని వేసుకోండి. 20 కాయలు 20 రసం కాబట్టి మీకు మోతాదు అయితే ఒక చిన్న టీ గ్లాస్ నిండా వేసుకోండి. నేనైతే ఉరామారిగ్గా వేసాను. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకొని కలిపి 3 రోజులు బాగా ఊరబెట్టండి ఇందులోనే. కానీ ఒకటండి, ఇది 3 రోజులు ప్రతిరోజు ఒకరోజు ఒకసారి ఇలా కలుపుతూ ఉండాలండి. లేదంటే నిమ్మకాయలు బూజు వచ్చేస్తుంది. అందుకని 3 రోజులు ఊరేంత వరకు మీరు ఈ విధంగా స్పూన్తో ఒక్కసారైనా కలుపుకోవాలి. 3 రోజులు నిమ్మకాయని ఇలా బాగా ఊరబెట్టుకోవాలండి. 3 రోజుల తర్వాత ఈ నిమ్మ దబ్బల్ని ఒక రోజు సాయంత్రం వరకు బాగా ఆరబెట్టుకోవాలి. పులుసును కూడా బాగా ఎండబెట్టుకోవాలి. నిమ్మ దబ్బల్ని ఎండబెట్టుకోవాలి. ఇలా పల్సగా దబ్బక దబ్బకి సంబంధం లేకుండా బాగా ఆరబెట్టుకోవాలండి. ఇలా ఎండబెట్టుకోవాలండి. చూడండి, నిమ్మకాయ పచ్చడికి ఇలా ఒక రోజంతా ఈ విధంగా ఎండబెట్టుకోవాలి. పులుసును కూడా ఎండబెట్టుకోవాలి. ఇలా ఒక రోజంతా ఆరబెట్టుకొని చూడండి, మనకి ఉదయం ఆరబోసుకున్నాం కదండి, సాయంత్రానికి మనకి బాగా ఆరిపోయాయి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో వేసుకోండి. ఇలా ఆరబెట్టుకున్న నిమ్మ దబ్బల్లో పచ్చడి తయారీ విధానం అండి. ఇప్పుడు ఇలా ఆరబెట్టుకున్న దాంట్లో ఇందులో 2 గ్లాసులు కారం వేసుకోండి. పచ్చడి కాబట్టి మనకి స్పైసీగా ఉండాలి కాబట్టి ఇలా 2 గ్లాసులు కారాన్ని వేసుకోండి. ఇలా టీ గ్లాస్ అండి, ఈ టీ గ్లాస్లో 2 గ్లాసులు కారం వేసుకోండి. మనము నిమ్మ పులుసును కూడా ఉదయం నుంచి మనం ఇలా ఆరబెట్టుకున్నాం కదండి, బాగా ఎండబెట్టుకున్న ఈ నిమ్మ పులుసును కూడా ఇందులో వేసుకోండి.
ఇప్పుడు స్పూన్తో బాగా కలుపుకోండి. మొత్తం కలిసేలాగా స్పూన్తో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో ఉప్పు, పసుపు అన్నీ మనం వేసేస్తున్నామండి, ఇంకా వేయాల్సిన అవసరం లేదు. నిమ్మకాయ ఊరగాయలోకి పొడి వేసుకున్నాము, చాలా బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక 2 స్పూన్లు ఆవాలు. మార్చకుండా బాగా వేయించుకోండి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసి ఒక కాలు కేజీ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోండి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోండి. ఇంగువ వేసుకోవాలి. ఇందులో మీకు కావాలి అనుకుంటే కరివేపాకు వేసుకోవచ్చు, ఎండుమిర్చి వేసుకోవచ్చు అండి. నేను వేయటం లేదు, ఇది నిలువు పచ్చడి కాబట్టి మనకి సంవత్సరం రోజులైనా గ్యారంటీ ఉంటుంది. మీకు కావాలి అనుకుంటే మీరు వేసుకోండి. బాగా చల్లారిన తర్వాత నిమ్మకాయ పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించిన పొడిని, ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని ఇందులో వేసుకొని బాగా కలుపుకోండి. చల్లారిన తర్వాత ఆయిల్ని ఇందులో కలుపుకోవాలి. బాగా వేడిగా ఉన్నప్పుడు ఆయిలు నిమ్మకాయ ఊరగాయలు నిమ్మకాయ పచ్చడిలో వేయకూడదు. ఇది బాగా చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసుకోండి. అంతేనండి నిమ్మకాయ పచ్చడి తయారీ విధానం. చూడండి, ఆయిల్ ఇప్పుడు ఇలా బాగా చల్లారండి. ఇప్పుడు ఇట్ట మనం ఏలు పెట్టినప్పుడు చల్లగా ఉంటుంది కదండి, అప్పుడు మాత్రమే ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుంటాం. ఇది మొత్తం గరిటతో బాగా కలుపుకోండి.